Welcome to 90TV News. ప్రతిక్షణం ప్రజల పక్షం. నర్సాపురం కుష్టి వ్యాధి అవగాహన పక్షోత్సవాలను విజయవంతం చేయాలని నరసాపురం PHC వైద్యాధికారి డాక్టర్ బాబు పిలుపునిచ్చారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలం నరసాపురం గ్రామ సచివాలయం నందు కుష్టి వ్యాధి అవగాహన కార్యక్రమంను సర్పంచ్ జి శాంతకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైద్యాధికారి డాక్టర్ బాబు పాల్గొని మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి కుష్టివ్యాధిపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబు మాట్లాడుతూ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ నెల 30వ తేదీ నుండి ఫిబ్రవరి నెల 13వ తేదీ వరకు కుష్టివ్యాధి అవగాహన పక్షోత్సవాలను విజయవంతం చేయాలని వైద్య సిబ్బందిని కోరారు. అంతేకాకుండా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కుష్టివ్యాధి కేసులను కనుగొని వ్యాధి ఉన్నవారిని సాధ్యమైనంత త్వరగా వ్యాధి నిర్ధారించి వ్యాధిగ్రస్తులకు తొలి దశలోని చికిత్స అందించడానికి మా వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు గ్రామాలలో ప్రతి ఇంటింటికి తిరిగి సర్వే చేయాలన్నారు. ఇందులో భాగంగా కుష్టివ్యాధి లక్షణాలు సాధారణ చర్మపు రంగు కంటే కొంత తక్కువ రంగు లేదా రాయి రంగు ఉన్న స్పర్శలేని మచ్చలు లేదా నూనె పూసినట్లుగా నిగనిగలాడే స్పర్శలేని చర్మము కుష్టివ్యాధికి సంబంధించిన ప్రాథమిక లక్షణం. ఈ లక్షణాలు కలిగిన వ్యక్తులు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను సంప్రదించి వ్యాధిని నిర్ధారణ చేసుకోవాలి. సకాలంలో కుష్ఠవ్యాధికి చికిత్స అందకపోతే ఈ వ్యాధి అంగవైకల్యానికి దారితీస్తుందని డాక్టర్ బాబు తెలిపారు. అంతేకాకుండా ప్రారంభ దశలోనే వ్యాధి నిర్ధారణ జరిగి మరియు సంపూర్ణ చికిత్స ద్వారా రోగిని అంగవైకల్యానికి గురి కాకుండా ఉంటుందని ఆయన అన్నారు. కుష్ఠవ్యాధికి సంబంధించి ఎలాంటి మూఢనమ్మకాలు, అపోహలు విశ్వసించకండి. కుష్ఠవ్యాధి లేని భారతదేశం కోసం మనం అన్ని విధాల కృషి చేద్దామని వైద్య అధికారి డాక్టర్ బాబు ప్రజలకు పిలుపునిచ్చారు. వివక్షను నిర్మూలిద్దాం, గౌరవాన్ని స్వాగతిద్దాం. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జి శాంతకుమారి, ఎంపీహెచ్ఈఓ నాగప్రసాద్, పంచాయతీ కార్యదర్శి కె ప్రభాకర్, ఎంఎల్హెచ్పిలు, హెల్త్ అసిస్టెంట్ మహబూబ్ బాషా, ఏఎన్ఎంలు జి శ్రీరాములమ్మ, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్సు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా నేను ఎవరికైనా చర్మంపై స్పర్శ లేని మచ్చలు ఉన్న, చెవుల మీద, ముఖం మీద కణితలు ఉన్న, కాళ్ళు చేతులపై స్పర్శ తగ్గిన కనురెప్పలు, కనుబొమ్మల వెంట్రుకలు రాలిన కుష్టు వ్యాధి లక్షణాలు అని తెలియచేసి అవి నా కుటుంబ సభ్యులకు ఉన్న ఇరుగు పొరుగు వారికి ఉన్న వారిని గమనించి ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్ష చేయుటకు బహుళ ఔషధ చికిత్స మందులు అందించుటకు సహకరిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను వారిని నా కుటుంబ సభ్యులుగా భావించి వారిని ప్రేమతో శ్రద్ధగా చూసుకుంటానని, వారిపై ఏ విధమైన వివక్ష చూపకుండా వారికి తగిన చికిత్స అందించడానికి సహకరిస్తానని, కుష్టి వ్యాధి పూర్తిగా నయం అవుతుంది, సకల వైద్యంతో అంగవైకల్యం నివారించవచ్చునని తెలియజేస్తానని, వ్యాధిగ్రస్తుల పట్ల ఏ విధమైన వివక్ష చూపనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మనం కలిసికట్టుగా పనిచేసి మహాత్మా గాంధీ గారు కన్న కలలను సాకారం చేస్తూ భవిష్యత్తులో కుష్ఠురహిత గ్రామంగా, తద్వారా రాష్ట్రము మరియు కుష్ఠురహిత దేశంగా చేయుటకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.